ఆశీర్వాదపు జల్లుతో మన మధ్యలోకి విచ్చేసినాడు. గట్టిగా చప్పట్లు కొట్టి తండ్రి నామాన్ని ఘనపరుద్దాం. Thank you Lord Jesus, glory to the Lord.
Hallelujah, hallelujah, hallelujah.
నిన్న ఒక్కరోజే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే బాగుండదని సేవకులమైనటువంటి మనల్ని ఈ రోజు కూడా మనల్ని ఆశీర్వదించడు, పలకరించడకు ఆయన వర్షపు జల్లుగా మన మధ్యలోకి ఉన్నాడు.
ఆమేన్,
ఆయన గొప్పవాడు, నమ్మదగిన వాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన ఏదైనా చేయగలడు. ఆయన చిత్తం, ఈ సృష్టి సమస్తము ఆయన స్వాధీనంలో ఉన్నాయి. ఆయన అనుకున్నదే చేయడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. మన పక్షమున కార్యము చేసే దేవుడై ఉన్నాడు.
ఆమేన్.
ఇప్పటి వరకు సేవకులైనటువంటి మన జీవితాల్లో, మన సంఘాలు, మన పరిచర్యలు, మన కుటుంబాలు, మన వ్యక్తిగత జీవితాలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయి? పరిశుద్ధ గ్రంథములో వివరించబడినటువంటి సేవకులైనటువంటి పౌలు గారి ద్వారా తిమోతి జీవితాలు, అనేకమైనటువంటి పరిశుద్ధుల జీవితాలు, సేవకులైనటువంటి ప్రాణార్పణముగా చేసుకున్నటువంటి వారి జీవితాలు మన కళ్ళెదుట, మన ముందర పెట్టినటువంటి.